Shri మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం శ్రీ క్రోధి నామ సంవత్సర సంవత్సర ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాశుల్లో ఇప్పుడు mithuna rasi వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇది తెలుసుకోబోయే ముందు ఈ mithuna rasi వారికి ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయో ఒక్కసారి పరిశీలిద్దాం. ఆదాయం ఐదు, వ్యయం ఐదు, అలాగే రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. ఇక్కడ ఆదాయ వ్యయాలు దాదాపుగా సమానంగా ఉన్నాయి. అంటే మనకు అర్థమయ్యేది ఏమిటి అంటే ఎంత డబ్బు వస్తుందో అంతా ఖర్చు అయిపోతుంది అని అనుకుంటాం. అయితే ఇటువంటి సందర్భంలో ఏం చేయాలంటే mithuna rasi వారు మీకు వచ్చిన ఆదాయాన్ని వచ్చినట్లుగా స్థిరాస్తుల రూపంలో కానీ బంగారం రూపంలో కానీ ఎంతో కొంత కొనుగోలు చేస్తూ ఉంటే స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. తద్వారా ఆర్థికంగా మంచి పరిపుష్టిని పొందగలుగుతారు. ఇక రాజపూజ్య అవమానాల విషయానికి వచ్చేటట్లయితే సహజ సిద్ధంగానే మంచి వాక్చాతుర్యం, అలాగే ఎంతమందినైనా సరే సమ్మోహింప చేయగలిగినటువంటి వాక్ పటిమ ఉన్నటువంటి mithuna rasi వారికి వచ్చేటువంటి తగాదాలు కానీ ఘర్షణలు కానీ ఇబ్బందుల్ని కానీ సునాయాసంగా జయించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఈ సంవత్సరం గ్రహగతుల వల్ల మీకు ఏర్పడబోతున్నాయి. ఇక ఈ సంవత్సరంలో ప్రధాన గ్రహాల యొక్క గ్రహ గతుల్ని గనక పరిశీలించినట్లయితే భాగ్యస్థానంలో తొమ్మిదవ స్థానంలో శని సంచరిస్తున్నాడు, పన్నెండవ స్థానంలో గురుడు సంచరిస్తున్నాడు. అలాగే దశమంలో రాహువు, చతుర్థంలో కేతువు ప్రవేశించి సంచరించటం అనేటువంటిది ఈ సంవత్సరం mithuna rasi వారికి ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. వీటితో పాటుగా ఈ సంవత్సరం ఏర్పడుతున్నటువంటి గురు శుక్ర మౌఢ్యాలు కూడా ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. ఈ ఫలితాలన్నింటినీ బట్టి చూసినట్లయితే mithuna rasi వారికి ఈ సంవత్సరం ఒక డెబ్బై శాతం వరకు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఒక ముప్పై శాతం మాత్రం కొన్ని ఇబ్బందులు, కొన్ని రంగాల వాళ్ళకైతే కొన్ని రిస్కులు కూడా గోచరిస్తున్నాయి. అయితే ఏ రంగాలకి బాగుంది, ఏ రంగాల్లో ఉండేటువంటి వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి, ఏ రంగంలో ఉండేటువంటి వాళ్ళు ఇబ్బంది పడతారు, ఏ పరిహారాలు చేసుకోవాలి, ఆ ఇబ్బందులను అధిగమించాలంటే ఏ పని చేస్తే ఆ ఇబ్బందులను అధిగమిస్తారు, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి ఇప్పుడు తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ mithuna rasi వారికి భాగ్యస్థానంలో ఉన్న శని సంచార రీత్యా కొంతవరకు ప్లస్ పాయింటే, కానీ కుంభంలో శని ఉండడం వల్ల అది తొమ్మిదవ స్థానం అవటం వల్ల తండ్రి కానీ తండ్రి వంటి వారికి కానీ కొన్ని ఇబ్బందులు గోచరిస్తున్నాయి. అనారోగ్య సూచనలు కూడా గోచరిస్తున్నాయి. ఇక తండ్రితో భేదాభిప్రాయాలు వచ్చే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. సంతానం పట్ల ఆపేక్షలు, మమకారాలు బాగా పెరుగుతాయి. ఇక చతుర్థ స్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ సంచార రీత్యా ఎంత గృహ సౌఖ్యం, వాహన సౌఖ్యం ఏర్పడినా కూడా సుఖం తక్కువ ఉంటుంది. అకాల భోజనం, అకాల నిద్ర ఏర్పడుతుంది. కొంతమందికి మాత్రం ఈ చతుర్థ కేతు ప్రభావ రీత్యా ఆస్తి మూలక తగాదాలు, కోర్టు కేసులు వచ్చేటువంటి అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. పన్నెండవ స్థానంలో ఉన్న గురుగ్రహ సంచార రీత్యా సంపాదించిన దానికంటే అధికంగా ఖర్చులు అవటం, ఆధ్యాత్మికత పెరగటం, పుణ్యక్షేత్ర సందర్శన చేయటం, తీర్థయాత్రలు చేయటం, అలాగే ఇటువంటి గురుగ్రహానికి సంబంధించి అంటే దైవ సంబంధమైన ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి కార్యక్రమాలకి ఖర్చు పెట్టడం అనేటువంటిది గోచరిస్తోంది. ఇకపోతే వృత్తిరీత్యా కూడా మిథున రాశి వారికి కొన్ని ఆటంకాలు కూడా గోచరిస్తున్నాయి. ఇకపోతే దశమ స్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ సంచార రీత్యా వృత్తిలో అనూహ్యంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది. ఈ రాహుగ్రహ ప్రభావం వల్ల అందరూ ఊహించని స్థాయిలో మీరు చేసేటువంటి ఉద్యోగం కానీ, వృత్తి కానీ, వ్యాపారం కానీ ఆ మీరు ఎవరు ఊహించని స్థితికి వెళ్ళడం అనేటువంటిది కూడా జరిగి తీరుతుంది. అటువంటి ఫలితాలు ఈ గ్రహగతుల రీత్యా మీకు ఏర్పడబోతున్నాయి. ఈ సంవత్సరం ఏ రంగం వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని గమనించినట్లయితే రాజకీయ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి పూర్తిగా వ్యతిరేకమైనటువంటి కాలం అని చెప్పవచ్చు. ఫలితాలు అంత అనుకూలంగా లేవు. ఈ సంవత్సరం ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి కనుక మిథున రాశి జాతకులు ఎవరైతే ఉంటారో వారికి విజయ అవకాశాలు చాలా తక్కువగా గోచరిస్తున్నాయి. అయితే ఈ ఎలక్షన్స్ విషయంలో జయాపజయాలు నిర్దేశించాలంటే వ్యక్తిగత జన్మ జాతకాన్ని కూడా పరిశీలించాలి. తద్వారా తర్వాత తదనంతరం మాత్రమే మనం నిర్దేశించటే జరుగుతుంది. ఒకవేళ ముందుగా నిర్దేశిస్తే ఫలితాలు కాస్త తారుమారయ్యే అవకాశం కూడా గోచరిస్తోంది. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. మీకు ఎక్కడ పట్టినా కూడా బంగారంగా అవుతుంది. ఏ ప్రాజెక్ట్ చేపట్టినా, ఏ వెంచర్ వేసినా, ఏ బిల్డర్ లాగా ఏ అవతారం ఎత్తినా, ఏం చేసినా కూడా మీకు ఆర్థికంగా అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి. ఇకపోతే ఈ ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకు కూడా మంచి శుభ ఫలితాలు ఉన్నాయి. రావాల్సిన బకాయిలన్నీ కూడా వస్తాయి.
నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ద్వితీయ ప్రయత్నంలో వస్తాయి. అంటే మొదటిసారి ప్రయత్నించినప్పుడు, ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు, అలాగే కాంపిటీషన్ ఎగ్జామినేషన్స్ రాసినప్పుడు మొదటిసారి ఫెయిల్ అవుతారు, రెండవ ప్రయత్నంలో సక్సెస్ అవుతారు. విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే ఎంత బాగా చదివినా పరీక్ష హాల్లో కొన్ని మర్చిపోయే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. ఈ విషయంలో mithuna rasi విద్యార్థులు మేధో దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. ఇది గనక చదువుకునేటట్లయితే చక్కగా మేధస్సు వృద్ధి చెందుతుంది, చక్కటి చదువు లభించటం, జ్ఞానం లభించడం అనేటువంటిది జరుగుతుంది. ఒకవేళ చదవటం గనక రాకపోయినట్లయితే ఇప్పుడు ఈ గూగుల్లో కానీ ఫోన్లో కానీ మీరు ఆ మేధో దక్షిణామూర్తి స్తోత్రాన్ని వినండి. ఉదయం పూట స్నానం చేసి ఒక ఐదు నిమిషాల పాటు ఆ స్తోత్రాన్ని విని తరువాత మీ స్కూల్స్కి కాలేజెస్కి వెళ్ళేటట్లయితే మీరు ఈ చతుర్థ కేతు ప్రభావం నుంచి సునాయాసంగా తప్పించుకోగలుగుతారు. ఈ mithuna rasi వారికి తల్లి రీత్యా కానీ తండ్రి రీత్యా కానీ మరి ముఖ్యంగా తల్లి వైపు వారి నుంచి కానీ కొన్ని ఇబ్బందులు కలగటం లేదా వారికి ఇబ్బంది కలగటం, ఇటువంటి అంటే ఆరోగ్య రీత్యా కావచ్చు, ఆర్థికపరమైన అంశాల రీత్యా కావచ్చు, మాతృ సౌఖ్యం లోపించటం, సుఖం లోపించటం, అకాల భోజనం, అకాల నిద్ర, ఇటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు గోచరిస్తున్నాయి. అనారోగ్య సమస్యలు కూడా గోచరిస్తున్నాయి. త్రోట్ ఇన్ఫెక్షన్స్, గొంతుకు సంబంధించినటువంటి సమస్యలు, మోకాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్, వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి. దీనికోసం అంటే ఇటువంటి అనారోగ్య సమస్యల నుంచి బయటపడటం కోసం ప్రతినిత్యం mithuna rasi వారందరూ కూడా ఆదిత్య హృదయం పారాయణ చేయండి, సూర్య నమస్కారాలు చేయండి. గ్రహగతులు ఎలా ఉన్నా కూడా ఆరోగ్యం కావాలంటే ఆరోగ్యం భాస్కరాలు ఇచ్చేదంటారు. ఆరోగ్యం కావాల్సినటువంటి వారు ఏ రాశి వారైనా సరే ఆదిత్య హృదయాన్ని పఠిస్తే ప్రతిరోజు ఉదయం సూర్యోదయం వేళకి లేచి నియమనిష్టలతో పఠించేటట్లయితే చక్కటి ఆరోగ్యం కలుగుతుంది. కొంచెం తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు ఎవరైనా సరే mithuna rasi వాళ్ళు ఉండేటట్లయితే అరుణ పారాయణ జరిపించుకోండి. ఇలా జరిపించుకునేటట్లయితే చక్కటి ఆరోగ్యం సిద్ధించటం తథ్యం. దీనికి ఎంత గ్రహగతులు వ్యతిరేకంగా ఉన్నా కూడా ఈ నేను చెప్పిన ఈ పరిహారాలకి తిరుగులేదు. ఇకపోతే mithuna rasi స్త్రీలకి అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి. పురుషుల కన్నా స్త్రీలు చక్కటి శుభ ఫలితాలను ప్రోగు చేసుకోగలుగుతారు. కుటుంబంలో శుభవార్తలు వింటారు. అలాగే కుటుంబంలో సంతాన పరంగా చక్కగా మంచి స్థితికి సంతానాన్ని తీసుకెళ్ళగలిగినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అలాగే ఏ పని చేపట్టినా కూడా ఇంటా బయట మీదే పైచేయి అవుతుంది. మీ యొక్క ప్రతిభకి తగినటువంటి గుర్తింపు అనేటువంటిది లభించి తీరుతుంది. mithuna rasi స్త్రీలు ఎవరైతే ఇంట్లో ఉంటారో వారి రీత్యా ఆ వారు అంటే ఆ కుటుంబంలో ఉన్నటువంటి భార్యాభర్తల్లో ఎవరైనా సరే mithuna rasi భార్య కనుక ఉండేటట్లయితే ఆ భర్తకి కూడా గృహ సౌఖ్యం, వాహన సౌఖ్యం, అలాగే విలువైన వస్తువుల్ని కొనుగోలు చేయటం అనేటువంటిది లభించి తీరుతుంది. ఇటువంటి శుభ ఫలితాలు మిథున రాశి స్త్రీల విషయంలో సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇకపోతే ఆక్వా రంగంలో ఉన్నటువంటి మిథున రాశి వారికి మంచి ఫలితాలు ఉన్నాయి. చక్కగా రాబడి చాలా బాగుంటుంది. పుత్ర సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి మిథున రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. కనుక సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది. అందున పుత్ర సంతానం కూడా కలుగుతుంది. కళాకారులకు అలాగే టీవీ సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా కొంత ఇబ్బందికరమైన స్థితి. ఒక ప్రాజెక్ట్ బాగుంటే ఒక ప్రాజెక్ట్ చేజారిపోయే పరిస్థితి ఉంటుంది. అంటే ఇక్కడ ఎవరైనా సరే ఒక గాయ గాయకుడో, రచయిత, అలాగే డైరెక్టర్, ప్రొడ్యూసర్, యాక్టర్, యాక్ట్రెస్ ఎవరైనా సరే వాళ్ళకి ఒక మంచి అవకాశం వస్తుంది. రెండో అవకాశం వచ్చే లోపల చివరి నిమిషంలో చేజారిపోతుంది. ఇది కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది ఈ కళారంగంలో ఉండేటువంటి మిథున రాశి వారికి. అయితే ఇటువంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు వ్యక్తిగత జన్మ జాతక రీత్యా తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. కాంట్రాక్టర్స్కి, లాయర్స్కి ఇటువంటి వాళ్ళకి మాత్రం అద్భుతంగా ఉంది. డాక్టర్స్కి కూడా ఈ సంవత్సరం మంచి శుభయోగం, ఆర్థిక పరిపుష్టి అనేటువంటిది లభిస్తుంది. ఇక స్టాక్ బ్రోకింగ్స్ చేసేటువంటి వాళ్ళు, స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటువంటి వాళ్ళు కొంత ఆచితూచి అడుగు వేయండి. ఈ సంవత్సరం అంత అనుకూలంగా లేదు. ఎక్కువ స్థాయిలో పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టకుండా ఉండడం అనేటువంటిది మిథున రాశి వాళ్ళకి ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఈ మిథున రాశి వాళ్ళకి కలిసొచ్చేటువంటి రంగులు ఆకుపచ్చ, నీలం, మెరూన్. అలాగే కలిసొచ్చేటువంటి సంఖ్య ఐదు. పూజించవలసినటువంటి దైవం విష్ణుమూర్తిని ఆరాధించాలి, శ్రీకృష్ణ ఆరాధన చేయాలి. అలాగే ఈ మిథున రాశి వారికి కలిసొచ్చేటువంటి వారాలు బుధవారం, శుక్రవారం బాగా కలిసి వస్తుంది. మంగళవారం అంత అనుకూలంగా ఉండదు. కొంత గొడవలు, తగాదాలు, మాట పట్టింపులు వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక ఈ మిథున రాశిలో ఉన్నటువంటి మృగశిర నక్షత్రం వాళ్ళకి ధనలాభం సూచిస్తోంది. ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి కించిత్ అనారోగ్యం సూచించబడుతోంది. పునర్వసు నక్షత్రంలో ఉన్నటువంటి వాళ్ళకి అధికార యోగం, ధనయోగం సూచించబడుతున్నాయి. కనుక ఓవరాల్గా ఒక డెబ్బై శాతం శుభ ఫలితాలు ఉన్నాయి, ముప్పై శాతం ఇబ్బందులు ఉన్నాయి. కనుక ఈ సంవత్సరం తప్పనిసరిగా ఈ మిథున రాశి వారు రాహుకేతువులకి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు జరిపించుకోండి. దీనికోసం మోపిదేవి, శ్రీకాళహస్తి, నాగర్కోయిల్ వంటి సర్పక్షేత్రాలను సందర్శించి తగిన శాంతి పరిహార క్రియల్ని పాటించండి. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి ఏమాత్రం బాగోలేదు. అది కూడా సాఫ్ట్వేర్ రంగంలో ఉండి విదేశాల్లో నివసించే వాళ్ళకి కొంత వ్యతిరేకమైన కాలం అని చెప్పవచ్చు. వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జన్మ జాతకాన్ని పరిశీలింపజేసుకుని తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవడం ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన.
ఇకపోతే విదేశీ ప్రయాణ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి మాత్రం mithuna rasi వాళ్ళకి ఆ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. విదేశీ ప్రయత్నాలు విదేశీ ప్రయాణాలు చేస్తారు. స్వదేశంలో కూడా తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు సందర్శించటం, విందు వినోద కాలక్షేపాల్లో కాలాన్ని గడపటం అనేటువంటిది కూడా జరుగుతుంది. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని mithuna rasi వారు తగిన శాంతి పరిహార క్రియల్ని పాటించి చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.